ఇది Cowpea అంటారు, అంటే బొబ్బర్లు అన్నమాట. ఇవి పూర్తిగా ఎండిపోతే బొబ్బర్లు వస్తాయి. దీంతో కూర చేసుకోవాలంటే వీటి కడిగి సన్నగా తరగాలి. ఈ బొబ్బర్లని ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ మొత్తం అరకిలో అన్నమాట. ఒక మూడు సార్లు, కనీసం రెండు సార్లు చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు చూపిస్తాను. ఉడికించేస్తాం. ఇవి ఎండిపోయిన తర్వాత మనకి బొబ్బర్లు వస్తాయి. ఈ కుక్కర్లో పెట్టేద్దాం. పైన కొద్దిగా నూనె ఇలా ఇలా చల్లుదాం. చక్కగా మరీ మెత్తగా కాకుండా విడివిడిలాడుతూ వస్తుంది. ఆరు నుంచి ఎనిమిది మధ్యలో పచ్చిమిరపకాయలు, ఇంత అల్లం శుభ్రంగా కడగాలి. ఇలా కడిగేసిన వీటిని మెత్తగా పేస్ట్ చేసుకుని సిద్ధం చేసుకోవాలి. ఇవి ఎనిమిది పచ్చిమిరపకాయలు వచ్చాయి. దీనికి ఈ మాత్రం అల్లం చక్కగా మిక్స్ చేద్దాం. ఇలా కచ్చా పచ్చగా చేసుకుంటే చాలు. ఆ పచ్చిమిరపకాయలు కొద్దిగా అలాగా ఉన్నాయి, అలాగే ఉంచేద్దాం. కూర బొమ్మగిలి ఉంటుంది, తీసేద్దాం. చక్కగా ఉడికింది. ఇప్పుడు వేయిద్దాం. మూకుడు వేడెక్కాక నూనె వేద్దాం. ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసి వేయిద్దాం. కొద్దిగా కరివేపాకు వేద్దాం. పేస్ట్ చేయాలి. ఇందులో కూర ముక్కలు ఉడికించి పెట్టిన ఇలా వేద్దాం. ఒకసారి మొత్తం బాగా కలిపేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు పసుపు వేసి బాగా కలపాలి. ఒకసారి కలిపి ఇంకొంచెం అల్లం పచ్చిమిరపకాయ కారం పడుతుంది అనుకుంటా, అది కూడా వేసి మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. మూత తీద్దాం. ఓ ఈ మూత పెట్టేసి చపాతీలు చేసుకున్న తర్వాత అప్పుడు వడ్డించుకోవచ్చు. అప్పుడు తీసుకుందాం. కూర రెడీ అయిపోయింది. Thank you for watching.